అందుకు ఇప్పుడు చూడు, మనకు ఈ దేవుడి దేవుడు అనే పిచ్చి లోకమంతటా పాంకవేంది, లోకమంతటా పాంకవైంది. దేవుడు దేవుడు అనే మాట పిచ్చి లోకమంతా పాంకవేంది. దీనికి కారణమోళ్ళు, ఈ పిచ్చికి కారణమోళ్ళు మన తల్లిదండ్రి. మొదటి కారణం తల్లిదండ్రి. తల్లిదండ్రి వాళ్ళు మన తాతలు మన తండ్రులకు నేర్పిండ్రు, మన తండ్రులు మనకు నేర్పిండ్రు, మనము మన పిల్లలకు నేర్పుతున్నాం. అక్కడ దేవుడు మొక్కు, అక్కడ దేవుడు మొక్కు. వాళ్ళు పిస చేసిండ్రు, మన పెద్దలు మనం పిస చేసిండ్రు. మళ్ళా పెద్దగా అయినా ఈ బామ్నోళ్ళు పిస చేసిండ్రు. అగో పూజలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, హవనాలు చేయాలా, అభిషేకాలు చేయాలా, ఈ బామ్నోళ్ళు పిచ్చి చేసింది. రెండు. మూడో వాడు లోకం పిచ్చి చేసింది. లోకం ఏ అట్లెట్లా దేవుడు లేదు ఎట్లయితుంది, దేవుడు ఉన్నాడు మొక్కు, అందరూ మొక్కుతున్నారు, అది పిసోలా, అందరూ తిరుపతికి పోతున్నారు, పండరిపురం, అది పిస, లోకం పిస చేసింది. మూడు. మూడో వాళ్ళు లోకము పిస చేసింది. నాలుగో వాళ్ళు గురువు కూడా పిస చేసింది. చూడు, ఇలా ముఖ్యమైన గురుగా ఆ గురువు కూడా పిస చేసింది నిన్ను. సరైన బోధ అయ్యాక, సరైన మార్గం చూపక ఆ గురువులు కూడా ఇన్ని పిచ్చి చేసి పారేసాడు. ఇక ఎటు వల ఇడిగా ఎట్లా బతకాలేగా ఇడు, ఎట్లా పోలా, ఎటు పోలా, ఎటు పోతాడు బతకాలేగా. అందుకు సంతం విచారం కావాలా, అందరిది వినాలా, సంతం విచారం చెయ్యాలా. అప్పుడు దాన్ని ఏమన్నా మేలున్నది. ఇక సంత విచారం చేస్తలేడు. ఇక పబ్లిక్ చెప్పి ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు, గురు ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు. మాట గురు మాట కూడా నమ్మకు. అందుకు గురుల గురుల కొల్లా మస్తు తేడాలు ఉన్నాయి. అందుకు గురుల్ని కూడా పరీక్ష చేసుకొని చేసుకో. ఇక పరీక్ష మనకి ఏ రాదు. ఎక్కడ వీడు ఉన్నది అటు పోతున్నాం, ఎక్కడ మా బాగా మంది ఉన్నారు అటు పోతున్నాం. అరే బాగా మంది ఉన్న జాల సత్యం ఉన్నదానికి నమ్మకు. బాగా మంది అటు ఉన్నారు అలా సత్యం ఉన్నదన్న మాట నమ్మకు. నువ్వు ముందు విచారం చెయ్యు. విచారం చేసి నువ్వు ఏదన్నా మాటని నమ్ముకో.
అందుకు వేదము పలుకు రూపము ఎరక లేని ఆడ ఎరకనే లేదు, ఏ రూపం నిలుస్తావు? పూజలు చేసి నిన్ను ఆదుకుంటూ పూజలు చేసి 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 ఆదుకున్నా వేడుకున్నా కానీ ఇంతవరకు నా ముందట రాలే. ఇక సత్యకాలం వచ్చింది, నా కంఠంలో పానం వచ్చింది, పానం పోతందుకు వచ్చింది, కానీ ఇంకా అని దర్శనమే కాదు. అయితే ఎవరి అరే ఉంటే అవుతుంది భయ్, ఉంటే అవుతుంది దర్శనం, కాకుంటే ఎట్లయితే. అందుకు ఇవన్నీ మూఢనమ్మకాలే. ఇప్పుడు లోకంలో మూఢనమ్మకాలు బాగున్నాయి. సత్యమైన జ్ఞానము కొద్దిగానే ఉన్నది. నువ్వు గింత నువ్వు గింత గింత అంతే ఉన్నది సత్యమైన జ్ఞానం. పొల్లు జ్ఞానము గుమ్మడికాయ అంత ఉన్నాయి.
మస్తు
పొల్లు జ్ఞానం గుమ్మడికాయ అంత ఉంది, కానీ అదే వాళ్ళకు తీపి అయిపోయింది, అదే వాళ్ళకు నచ్చుతాయి.
గమ్మత్ అనిపిస్తుంది.
అందుకు ముందు మనం సత్యమేమి దాన్ని గుర్తు చేసుకొని చేసుకుంటే మనది ఏమన్నా కళ్యాణం ఉన్నది. ఇట్లనేనట కబీర్ దాసు గురు రామానందుడు. అయితే రామానందుడు అరే అది ఇవాళ కబీర్ శిష్యుడు, అరే కబీర్ అనబట్ట ఇవాళ మనది తండ్రిది సాధం చేస్తున్నాం అనబట్ట సాధం, మరి నువ్వు పాలు తీసుకురా తెస్తాను బట్ట ఒక గడవ ఇచ్చిండు, గడవ పాలు తీసుకురా అని తోలేసిండు. ఆడిపోతున్నాడుగా పాల కోసానకు ఒక ఆవు చూసా, ఆడ చచ్చిపోయి వాడి ఉన్నది ఆవు. దాని దగ్గర పోయి కూర్చున్నాడు, పాలు పిండుతున్నారు, పాలు ఇస్తాను లేదు. అరే మేక మేత ఇయ్యబడితే అయితేనే పాలు ఇస్తాయి అని గడ్డి కూడా తెచ్చి దాన్ని ముందట వేసిండు. అది గడ్డి కూడా తింటది, చచ్చిపోయింది అదేం తింటది, గడ్డి కూడా తింటది, పాలు ఇస్తుంది. ఆనే కూర్చున్నాడు ఇక. అరే గురు అంటున్నాడు, అయ్యి పోయిండు నాలుగైదు గంటలు అయిపోయి ఎటుపోయిండు, పాల కోసానికి పోయిండు అటే అయిపోయిండు అని ఆడు గురు ఆడు కూర్చుండు నాతో ఆవు ముందట.
చూసుకుంటూ కూర్చున్నాడు ఇక.
అరే ఏం చేస్తున్నారా, అరే ఈ పాలు ఇస్తలేదు భయ్ నీ గొడ్డు, అది చచ్చిపోయింది, అది చచ్చిపోయిన గొడ్డుకు పాలు ఇస్తుందా? ఏయా ఏనా చూసినా మరి నీ చచ్చిపోయిన నీ తల్లిదండ్రులు నీకు తింటానికి వస్తున్నా?
కబీర్ దాస్ గారు చూడు.
నీ తల్లిదండ్రులు చచ్చిపోయిన తినడానికి వస్తున్నా నీ ఇంటికి?
ఇవన్నీ మూఢ నమ్మకాలే పోయి, ఇవన్నీ మూఢ. నేనంట మనున్నప్పుడు సేవలు చేయి తల్లిదండ్రి, చచ్చినాక ఊరుకు భోజనం పెట్టినా ఏం లాభం లేదు, బుందు భోజనం పెట్టినా ఏం లాభం, నగర భోజనం పెట్టినా ఏం లాభం లేదు. మని ఉన్నప్పుడు అన్నం పెట్టు, నీళ్ళు దాపు, వాళ్ళ సేవ చేయి, అది అది ముఖ్యం ఉన్నది. ఇక మని ఉన్నప్పుడు మాట కూడా మాట్లాడాడు, ఒక గిలాస నీళ్ళు అంటే ఇయ్యడు అని హనుమన్లకు నీళ్ళు పోస్తున్నాడు. ఆ తాగనోని మీద నీళ్ళు తాపుతున్నాడు, ఆ తా తిన తిననోనికి నైవేద్యం ఎక్కిస్తున్నాడు. చూడు ఎట్లున్నాయి ఈయన భక్తి ఎట్లున్నది. అది తిననే తిన, అరే తినేటోనికి పెట్టరా, అది తినేటోనికి పెడతలేదు.
పెట్టు.
ఆ దేవుళ్ళ ముందు అట్లా నైవేద్యాలు పెడుతున్నారు. చూడు ఎట్లున్నాయి భక్తి, ఎట్లున్నాయి భక్తి.
అవి అట్లనే ఉంటాయి, అట్లనే ఉంటాయి.
మన భక్తి అంతా గట్ట చెడిపోయింది. ఎట్లా కళ్యాణం కావాలో మరి కాదు.